Hello friends, welcome to Khaja VLOGS. అందరికీ గుడ్ మార్నింగ్. మన ఖమ్మం మిర్చి మార్కెట్కి వచ్చినటువంటి కొత్త మిర్చి యశస్విని 55, అంటే 15,500 రూపాయలు అయితే ఇది మార్కెట్ పలికింది ఈరోజు. మొత్తం టోటల్గా 16 బస్తాలు తేవడం జరిగింది రైతు. ఇక్కడ నకరికల నుండి వచ్చి రావడం జరిగింది. కానీ చూడటానికి అయితే చాలా బాగుంది, మాత్రం చాలా బాగుంది. 15,500 రూపాయలు అయితే ఈ రోజు కొత్త మిర్చి రేట్ పలికింది.
మార్కెట్ మీరు ఎన్ని బస్తాలు తీసుకొచ్చారు?
18.
18 బస్తాలు.
అవును.
18 బస్తాలు ఎంత అయింది మీరు కొనుగోలు?
15,500.
15,500.
అవును.
ఎన్ని ఎకరాలు సాగు చేశారు మిర్చి అనేది?
2 ఎకరాలు.
2 ఎకరాల?
అవును.
ఎలా ఉంది? మీరు ఎక్కడి నుంచి వచ్చారు మార్కెట్కి?
నకిరేకల్.
నకిరేకల్.
అవును.
ఎలా ఉంది మీ చుట్టుపక్కల మిర్చి తోటలు?
మా సైడ్ బాగున్నాయి అన్న.
తాలు ఏమైనా వచ్చినాయా?
వచ్చింది అన్న, ఒక 3 బస్తాలు వచ్చింది.
ఆహా. ఎన్ని ఎకరాలు, ఎన్ని బస్తాలు మీ మొత్తం?
మొత్తం 18, 3 తాలు, 21.
సీడ్ విత్తనం ఏదండి ఇది?
ఈ యశస్విని, బ్లేజ్.
ఎస్ఎస్ని బాగుందా, బ్లేజ్ బాగుందా?
రెండు బాగానే ఉన్నాయి. యశస్వినేమో ముందు వచ్చింది, బ్లేజ్ ఇప్పుడు కొంచెం వెనకకు ఉంది కాపు.
అవునా? ఎకరానికి మనం ఎన్ని క్వింటాలు తీయచ్చు బ్లేజ్ కానీ ఎస్ఎస్ని కానీ?
మనదైతే 20 to 25 వస్తుంది అన్న.
20 to 25 దాకా రావచ్చు. Okay okay, thank you brother.